తెలంగాణ ప్రజలకు నమస్కారం. మరి మొన్నటి నుండి స్టార్ట్ చేసిన ఒక ఎపిసోడ్ నిరుద్యోగుల గురించి. కోటి ఆశలతో నిరుద్యోగులు, కొలువుల కోసం కాంగ్రెస్ పార్టీ. ప్రియాంక గాంధీ గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు సరూర్ స్టేట్ సరూర్ నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ ప్రారంభించడం జరిగింది. మరి అందులో అనేకమైన కార్యక్రమాలు మరి ఆ రోజు వాళ్ళు ప్రారంభించారు. మరి ఇటీవల నేను ఢిల్లీలో రాష్ట్రపతి గారికి కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు మరి నిరుద్యోగులు ముఖ్యంగా ఏమేం వాగ్దానాలు చేసిండ్రు, ఆ వాగ్దానాలు ఎక్కడి దాకా నెరవేర్చిండ్రు అనేది నేను దాన్ని పూర్తిగా విస్మరించిండ్రు. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇద్దరు కూడా నిరుద్యోగులను మోసం చేసిండ్రని చెప్పేసి నేను ఆ ఢిల్లీలో మరి ఇవ్వడం జరిగింది. మరి మనం ముందుకు పోతే ఒకసారి కొలువుల కోసం కాంగ్రెస్ పై కోటి ఆశలతో నిరుద్యోగులు. మన దేశంలో మిగతా రాష్ట్రాలు భౌగోళికంగా ఏర్పడితే తెలంగాణ ఒక భావోద్వేగ రాష్ట్రంగా కదిలిస్తే ఇక్కడ అమరవీరుల తల్లుల కన్నీళ్లు కనిపిస్తాయి కనిపిస్తాయి. నీళ్లు నిధులు నిధుల కోసం నాయకులు కొట్టాడితే కొలువులే కొలమానంగా తొలి నుండి తుది తెలంగాణ ఉద్యమంలో కొట్టాడింది విద్యార్థులే. దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు తమ ప్రాణాలను పణంగా పెట్టినారు. తెలంగాణ వస్తే కోరుకున్న కొలువు వస్తుందని, గొప్పగా బతుకుతామని విద్యార్థులు తమ జీవితాలని లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెడితే ఆ త్యాగాల పునాదులపైన తెలంగాణ పురుడు పోసుకున్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తొలి ఫలితం విద్యార్థులకే దక్కాలి, అది వారి హక్కు కూడా. కానీ ఈ పదేళ్లలో ఇక్కడ ఒక నిమిషం మనం ఆగితే, మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో గ్రూప్ వన్ పరీక్షలు రాస్తా ఉంటే రేపు మా ప్రభుత్వం వచ్చినాక, మా తెలంగాణ వచ్చినాక, మా తెలంగాణ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము పరీక్షలు రాసుకుంటామని చెప్పేసి మరి విద్యార్థులు, నిరుద్యోగులు మరి వారు క్వశ్చన్ పేపర్ చింపి అవతల పడేసి వచ్చిండ్రు. అంటే పరీక్షలు రాయకుండా ఏం చేయకుండా మెరిట్ స్టూడెంట్లు కూడా మరి ఆ విధమైన ఉద్యమం ఆనాడు జరిగింది. కానీ ఈ పదేళ్లలో సొంత రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీ విషయంలో నిరుద్యోగులు నిరుద్యోగుల యొక్క దక్కాలి, అది హక్కు కూడా, సారీ విద్యార్థులు దక్కాలి, అది వారి హక్కు కూడా. కానీ పదేళ్లలో సొంత రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీ విషయంలో నిరుద్యోగుల యొక్క నిరాశని, అసంతృప్తిని, ఆందోళనని ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ప్రజా ప్రజాప్రభుత్వం ఉద్యోగాల భర్తీని అత్యంత ప్రాధాన్యత అంశంగా పరిగణించి ఆ ఉద్యోగాల భర్తీ వైపు అడుగులు పడాల పడాలని నిరుద్యోగులు పడాలని నిరు నిరుద్యోగులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోతో మళ్లీ చిగురించిన ఆశలు. విద్యార్థి లోకానికి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిందో ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత అందులో మరి శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉన్నారు. మరి ఆయన చైర్మన్ అయిన తర్వాత మరి ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది, విద్యార్థులు నౌకర్లు వస్తాయని చెప్పేసి మరి ఆనాడు వాళ్ళు భావించారు. కానీ కాంగ్రెస్ జరిగింది ఏంటంటే ఏమైందో మనందరికీ తెలుసు. దానికి ముందుగా మనం పోయే ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోతో మళ్ళీ చిగురించిన ఆశలు. కాంగ్రెస్ ప్రభు ప్రజా ప్రభుత్వ ఏర్పాటుతో నిరుద్యోగులదే కీరోల్ అని ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కూడా ప్రభుత్వం గుర్తించడం నిజంగా గొప్ప విషయం. ఇది నిరుద్యోగుల యొక్క గౌరవాన్ని పెంచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే మాది నిరుద్యోగుల ప్రభుత్వం అని, మా ప్రజా ప్రభుత్వం నిరుద్యోగుల బాధలు సమస్యలు వినడానికి సిద్ధంగా ఉన్నది అని ప్రకటించడం అంటే ప్రభుత్వం ఉద్యోగాల భర్తీపై సీరియస్గా ఉందనే విశ్వాసాన్ని నిరుద్యోగులకు కల్పించారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిన రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ అనేది ఒక సంచలనం. పెండింగ్లో ఉన్న ఉద్యోగాలని శరవేగంగా భర్తీ చేసి కొత్త సంవత్సరంలో పగడ్బందీగా జాబ్ క్యాలెండర్ అమలు చేసే దిశగా ప్రజా ప్రభుత్వం యొక్క అమలు చేసే ప్రజా అడుగులు పడాలని కాంగ్రెస్ రెండు లక్షల భర్తీ కోసం స్వదేశ పగడ్బందీ జాబ్ క్యాలెండర్ అమలు చేసే దిశగా ప్రజాప్రభుత్వ అడుగులు పడుతున్నాయి. టీజీపీఎస్సీ చైర్మన్ పదవి కాలం పూర్తి కాకముందే కొత్త చైర్మన్ని నియమించడం మంచి పరిణామం. కోచింగ్ సెంటర్ల దోపిడీ నుండి గ్రామీణ పేద విద్యార్థులకు విముక్తి కల్పించి తల్లిదండ్రులకు లక్షల రూపాయల కోచింగ్ ఫీజు భారం తగ్గించేలా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ అది ప్రభుత్వం ప్రకటించినా కానీ అది ఎక్కడి ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ప్రకటించి ప్రస్తుత జాబ్ క్యాలెండర్ అమలుకు ముందే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసి అనుభవ జ్ఞానులైన అధ్యాపకుల చేత ఖరీదైన కోచింగ్ని ఉచితంగా అందించడంతో పాటు వసతి సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి నిరుద్యోగులు ఈరోజు వేడుకుంటా ఉన్నారు. మరి అంతేకాకుండా నిరుద్యో నిరుద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలి. మరి ఏమేమి హామీలు ఇచ్చిండ్రు? నిరుద్యోగుల బాధల్ని స్వయంగా చూడడానికి కాంగ్రెస్ అగ్రనాయకుడైన రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగుల బాధలని కల్లార చూసి చలించిపోయిన రాహుల్ గాంధీ గారు మా ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తుందని, ఇది నా గ్యారంటీ అని హామీ ఇవ్వడంతో నిరుద్యోగులు ప్రజాప్రభుత్వంపై ఆ పూర్తి విశ్వాసంతో మళ్ళీ పుస్తకాలని పట్టుకున్నారు. తమ జీవితం ఆగమైపోయిందని అనుకున్న నిరుద్యోగులలో జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాల హామీ ఆనంద ఆనందాన్ని ఇచ్చింది. ఏ ఏండ్లకేండ్ల ఏండ్లకేండ్లు ఉద్యోగాల భర్తీ జరగకుండా, ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్ కోర్టు మెట్లు ఎక్కకుండా, ఎటువంటి పొరపాట్లు లేకుండా స్పష్టంగా జాబ్ క్యాలెండర్లో పెట్టిన తేదీల ప్రకారము వేగంగా ఉద్యోగాలని భర్తీ చేయాలి. అదేవిధంగా అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలను వెంటనే ప్రభుత్వం అందివ్వాలి. ప్రభుత్వం తండ్రిలా నిరుద్యోగుల నిరుద్యోగ బిడ్డలకి గౌరవప్రదమైన జీవితం దక్కించ దక్కేలా భరోసా కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇవి ఇచ్చినటువంటి హామీలు. ఇప్పుడు ఇంకా కింద ఉన్నాయి. నాలుగు వేల రూపాయలైతే బాజాబ్తా సోనియా గా మన సారీ ప్రియాంక గాంధీ గారు ప్రకటించిండ్రు. సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు మేము నింపుతామని చెప్పేసి కూడా ప్రియాంక గాంధీ గారు ప్రకటించిండ్రు. కానీ ఈ ఈయాటి వరకు ఆ ఉద్యోగాలు ఇవ్వడంలో ఆ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కనీసం రాహుల్ గాంధీ గారు నాది గ్యారంటీ అని చెప్పిన వ్యక్తి ఈరోజు మనకు కన్నుకు కనబడకుండా పోయిండు. కనీసం ఇక్కడికి వచ్చే తీరిక కూడా మరి రాహుల్ గాంధీకి లేరు. ఇక్కడ ఇరవై తొమ్మిదో జీవో మీద ఒక గొప్ప పోరాటమే జరిగింది, ఒక గొప్ప ఉద్యమమే జరిగింది. కనీసం ఆ ఉద్యమం ఏం జరిగింది, మరి ఇంత ఇంత పెద్దగా ఎందుకు జరుగుతుంది, ప్రతిపక్షాలు మరి దీన్ని ఎందుకు ఆ ఇది పొలిటికలైజ్ చేయడానికి ప్రయత్నం చేసిందనే ఆలోచన కూడా మరి రాహుల్ గాంధీ గారి కానీ ప్రియాంక గాంధీ గారి కానీ రాకపోవడం నిజంగా విచారకరం. కనీసం ఇటు ఇప్పుడు సంవత్సరం గడుస్తుంది, నాలుగు వేల రూపాయలు ఏమైపోయినాయి? ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండ్రు. రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించే జాబ్ క్యాలెండర్ ప్రకటించే ముందు ఏ డిపార్ట్మెంట్లలో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అనే దానిపైన ఒక రివ్యూ మీటింగ్ పెట్టిండ్రా? మాకున్న సమాచారం ప్రకారం దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల పోస్టులు ఉన్నాయి. కానీ అవి ఎందుకంటే ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు పెరిగినాయి కాబట్టి అవన్నిటిపైన ఒక సెక్రటరీలోనే ఏడు వందల యాభై పోస్టులు ఉన్నాయి.
ఈరోజు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు బేరీ చేయకుండా ఈరోజు ప్రైవేట్ కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ఈరోజు చాలా వరకు స్కూళ్ళు కానీ, ఈరోజు అధ్యాపకులు లేకుండానే, ఉపాధ్యాయులు లేకుండానే, ప్రొఫెసర్లు లేకుండానే ఈరోజు ఇక్కడ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయని అంటే మన పరిస్థితి ఎక్కడుందో అర్థం చేసుకోవాలి. టీచింగ్ స్టాఫ్ లేదు ఏది మెడికల్ కాలేజీలలో. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల పూర్తి స్థాయి డాక్టర్ల నియామకాలు జరగలేదు, నర్సుల నియామకాలు జరగలేదు, అన్ని కాంట్రాక్ట్ బేసెస్, దాదాపుగా కాంట్రాక్ట్ బేసెస్. కాబట్టి ముందు పోదాం. నిరుద్యోగమే నిరుద్యోగమే లేని తెలంగాణ కోసం ప్రభుత్వం కృషి చేయాలి. ఎప్పటికప్పుడు ఖాళీ అయ్యే ప్రతి ఉద్యోగాన్ని ఖాళీ అయ్యే ముందు రోజు వరకే ఆ ఉద్యోగం భర్తీ అయ్యేలా ప్రభుత్వం కృషి చేయాలి. ప్రభుత్వ ఉద్యోగాలు పరిమితంగానే ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగాల భర్తీపై ప్రత్యేకంగా దృష్టి సారి దృష్టి సారించాలి. తెలంగాణ బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలకు ప్రభుత్వం రాయితీలు ఇవ్వాలి, భర్తీ ప్రోత్సాహకాలని అందించాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నియామకాల కోసం కాబట్టి ప్రైవేటు ఉద్యోగాలలో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకే దక్కేలా ప్రభుత్వం చట్టం తీసుకురావాలి. పరిశ్రమలకి కావాల్సింది నైపుణ్యం, ఉన్న మానవ వనరులే కాబట్టి పరిశ్రమలకి అవసరమైన సాంకేతిక నైపుణ్యాలని ప్రభుత్వమే అందివ్వాలి. పారిశ్ర పరిశ్రమలు కోరుకుంటున్న పారిశ్రామిక అవసరాల తీర్చేలా విద్యా వ్యవస్థలని మార్చాలి. అదేవిధంగా బిజినెస్ చేసుకునేందుకు తెలంగాణ బిడ్డలకు ఉదారంగా రుణాలు రుణాలని ప్రభుత్వం అందించినప్పుడే కొలువుల తెలంగాణ అవతరిస్తుంది. మిత్రుడు తమ్ముడు చాలా బాగా రాసిండు. ఇది group one qualify exam qualify అయ్యిండు. ఇప్పుడు మొన్న వన్ ఇస్టులో కూడా వన్ ఇస్టు ఫిఫ్టీలా తమ్ముడు ఇదై పరీక్ష రాసిండు. ఆ తమ్ముడు నాకు ఇస్తున్నటువంటి ఇన్పుట్ ఇది. అయితే ఈరోజు అన్ని అనుభవపూర్వకంగా ఎట్లుంటే బాగుంటుందని చెప్పేసి మరి తాని తాను తన కళానికి పని పని చెప్పి ఈరోజు ఇవన్నీ మన దృష్టికి తీసుకొస్తుండు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ ఏర్పడ్డది దేనికోసం? నీళ్లు, నిధులు, నియామకాలు, స్వయం పాలన కోసం. ఈరోజు ఈ ఖాళీల గురించి మరి తెలంగాణ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి, తెలంగాణ వస్తే తెలంగాణ వస్తే మరి నీళ్లు, నిధులు, నియామకాలు మనమే వాడుకోవచ్చు అని ఈరోజు గప్పాలు గొప్పాలు చెప్పినటువంటి తెలంగాణ మేధావులు ఎక్కడికి పోయారు? ఏమైనరు? వాళ్ళు ఎందుకు నోరు తెరస్తలేదు దీని గురించి? ఈరోజు అశోక్ నగర్లో వేల మందితోని, వేలాది లక్ష వేలాది కాదు లక్షలాది మందితోని ఈరోజు హైదరాబాద్ మొత్తం ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్ దగ్గర చూసినా కానీ మీరు దిల్సుఖ్ నగర్ దగ్గర చూడండి, లేకుంటే అశోక్ నగర్ దగ్గర చూడండి, అమీర్పేట దగ్గర చూడండి, మీరు ఏడ చూసినా కానీ వీళ్ళు మొన్నటిదాకా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్ అయిపోయినాక పోయినరు, మళ్ళీ పండుగ తర్వాత వస్తారు కావచ్చు. ఈరోజు ఆశలు పుట్టించింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు పరీక్షలు అనేది పారదర్శకంగా జరగకుండా చేస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రిజర్వ్ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళల్లో ఈరోజు బహుజన బిడ్డలు ఎక్కువ ఎక్కువ తీరుగా ఉంటారు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్న వారు కానీ, లేకుంటే మీరు పదవులలో ఉన్న వారు కానీ, మరి ఖాళీల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలనేది మీరు ఎందుకు ఆలోచన చేస్తలేరు? ఈరోజు ప్రైవేట్ కంపెనీలకు పెద్ద పెద్ద మేము ఫార్మా కంపెనీలు తీసుకొస్తున్నాము, ఇండస్ట్రియల్ హబ్లు తీసుకొస్తున్నాము, ఈరోజు ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నాము, అంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నాము అని చెప్పుకునే ప్రభుత్వాలు తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు మీరు ఎన్ని ఎకరాల భూములు ఇప్పటి వరకు ఇచ్చిండ్రు, ఎన్ని కంపెనీలు నెలకొ నెలకొల్పినరు, అందులో ఎంతమంది తెలంగాణ బిడ్డలకు ఈరోజు ఉద్యోగాలు జరిగినాయి దక్కినాయి అనేది మీరు ఒక వైట్ పేపర్ విడుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటున్నా, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఈరోజు మీరు ల్యాండ్ ఎక్వేషన్ మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా దానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటలేదు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇయాది వరకు లీటర్గా లగిచర్ల భూములు తీసుకుంటున్నా కూడా మేము డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడిగినాం. ఎక్కడ కూడా తెలంగాణ దేనికి కూడా డిపిఆర్ లేకుండానే ఈరోజు వందల వేల ఎకరాల భూములు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వము రుణాలు ఇచ్చేటప్పుడైనా కానీ, లేకుంటే వాళ్ళ భూములు ఇచ్చేటప్పుడైనా కానీ, మీరు రాయితీలు ఇచ్చేటప్పుడైనా కానీ వాళ్ళు పగడ్బందీగా ఉద్యోగాలు ఎంతమందికి ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అనేది ఖచ్చితంగా ఆ కంప ఆయా కంపెనీలకి వెళ్ళి డిపిఆర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ మేధావులు అంటే లేరు, నాకు వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించడం ఆ నచ్చలేదు. కాబట్టి ఈరోజు ఎవరెవరు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుస నిలబడ్డారు, ఇవాళ వాళ్ళ ఎవరెవరు ఏ పార్టీ కొంగు చాటున దాచుకున్నారు, ఏ పార్టీ కొంగు చాటుకున బతుకుతున్నారు, ఏ పార్టీ గొడుగు కింద ఆ వాళ్ళ ఫలాలను ఆస్వాదిస్తున్నారు, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళతోని బ్రహ్మాండంగా ఎవరున్నారు. కాబట్టి మేధావుల ఇండ్లలో ఎవరు కూడా తెలంగాణ కోసం చచ్చిపోయిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు చచ్చిపోయిన వాళ్ళు అమాయకులే, నిరుద్యోగులే. కాబట్టి ఇది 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 కంక్లూజను. ఒకటి ఒకటి రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఏముందనంటే ఖచ్చితంగా ఇది రాష్ట్రపతి గారికి నేను ఇచ్చింది. దానికంటే ముందు ప్రియాంక గాంధీ గారు ఆమె మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు? యూత్ డిక్లరేషన్, నేను ముందు పెట్టినట్టు youth declaration. The declaration was read, ఇంతకుముందు అయినా కదా, the declaration was read out in Telugu by T P C C president Revanth Reddy గారు చదివిండ్రు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి. The declaration honouring martyrs, job for one family member of every Telangana martyr, twenty five thousand monthly pension to one parent, widow or a member of the family. ఈరోజు ప్రతి కుటుంబంలో అమరవీరుల కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. అంతేకాకుండా ఆ కుటుంబంలో ఉన్న తల్లికి కానీ లేకుంటే ఆ విధవరాలు ఎవరుంటే వాళ్ళకు ఇరవై ఐదు వేలు ప్రతి నెల పెన్షన్ ఇస్తామన్నారు చెప్పిండ్రు. అది ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ మార్చియర్స్. ఏది అమరవీరుల కుటుంబాలకు మరి ఆ స్వతంత్ర సమరయోధుల స్టేటస్ ఇస్తామని చెప్పారు. State youth statehood agitators to be honoured, given I D cards, police cases against them. వీళ్ళ మీద పోలీస్ కేసెస్ వేయాలి, ఎత్తేయాలి. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇస్తామని కూడా చెప్పిండ్రు. మరి ఎంప్లాయ్మెంట్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ప్రియాంక రెండు లక్షల ఖాళీలను, two lakhs vacancies in state government sector to be filled up in a year. అంటే ఈ సంవత్సరం లోపే లక్ష రెండు లక్షల పోస్టులు నింపేయాలి, నింపేయాలి, అయిపోలే. ఇది అబద్ధం, ఇది అబద్ధం, ఇది జరగలేదు. Backlog post at S C, S T, B C, minorities, E W S will be fill up. ఇది కూడా అబద్ధం, ఇది కూడా జరగలేదు. ఇది ఆ ఇరవై తొమ్మిదో జీవో తీసుకొచ్చి దీనికి ఆ గ్రూప్ వన్ అయితే మొత్తం బొక్క పొడిచిండ్రు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, మైనార్టీల యొక్క బ్యాక్లాగ్ పోస్ట్ ఉందో తీయలేదు. Job calendar for the formation day June రెండో తారీఖు రోజు అబద్ధం కాలేదు. Appointment letter to be given on the liberation day అది కొంతమందికి ఇచ్చిండ్రు. T S P S C will be strengthened on the lines of U P S C అబద్ధం జరగలేదు. Centralised registration portal for job applicant జరగలేదు. ఇది ఫ్రీ అని చెప్పిన డబ్బులు దొబ్బుతున్నారు. Quota and allowance, seventy five percent reservation in jobs to locals in private industries which availed tax rebates and got land from T government. దాని మీద డిపిఆర్ లేదు, జాగాలు ఇస్తుంది కానీ. Monthly unemployment allowance of four thousand అబద్ధం, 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 జరగలేదు, అబద్ధం. Youth commission for disbursal of ten lakh worth interest free loans for self employment scheme అబద్ధం, జరగలేదు, అబద్ధం, అబద్ధం. Education, Palamuru Telangana Mahatma Gandhi Satavahana University be upgraded as integrated university అబద్ధం, జరగలేదు, అబద్ధం. ఇప్పటికీ అందులో లెక్చరర్లు, ప్రొఫెసర్లు, స్టాఫే బరాబర్ లేదు. ఇప్పటికి ట్రిపుల్ IT బాసరలో మొన్న పోయొచ్చిన ట్రిపుల్ IT బాసరలో రెండు వేల ఎనిమిదిలో ఇచ్చినటువంటి మెస్ ఛార్జీలే ఇయాటి కూడా ఇస్తుండ్రు. రెండు వేల ఎనిమిది రేవ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆలోచనతోని గ్రామీణ ప్రాంతంలో ఉన్న రూరల్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి టాలెంటెడ్ స్టూడెంట్స్కు అక్కడ టెన్త్ క్లాస్ అయిపోగానే అక్కడ ఇంటర్మీడియట్కి వెళ్ళి అక్కడ వాళ్ళకు ట్రిపుల్ ఐటీలో అవకాశం ఇవ్వాలని ఇస్తే అలా ల్యాప్టాప్లు ఇచ్చేది, రెండు యూనిఫామ్లు ఇచ్చేది. వాళ్ళకు ప్రతి సంవత్సరం నలభై వేల రూపాయలు ఆ రోజు కేటాయించారు. ఇయాటి వరకు అవే నలభై నలభై వేల రూపాయలు అది ఇయాటి కూడా నడుస్తుంది. ఇప్పుడు సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. Integrated universities of Adilabad, Khammam and Medak అబద్ధం కాలేదు, అబద్ధం. ఫోర్ మోర్ ఐఐటీస్ ఉన్న ఐఐటీని చక్కగా చేయబోరా ద్వారా ట్రిపుల్ IT ఇంకా నాలుగు ట్రిపుల్ ఐటీలో ఉన్నదానికే దిక్కులేదు. ఇంకా a sports university biscuit. Every girl student above eighteen years will be given e scooter free, e scooter ఇస్తామన్నారు, అది కూడా జరగలేదు. కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు మనం గుర్తు చేస్తా ఉందాం. ఇవి ఎప్పటికప్పుడు ప్రభుత్వము ప్రభుత్వం మరి ఏ విధంగా పనిచేస్తుందో గుర్తు చేసుకుందాం. ఇది వాగ్దానం ఇచ్చింది వాళ్ళు వీళ్ళు ఎవరో కాదు, ఇది వాగ్దానం ఇచ్చింది యూత్ డిక్లరేషన్ చేసింది ఎవరో వాళ్ళ మీద కాదు, బాజాప్తా కాంగ్రెస్ పార్టీ ఆదినాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంత పెద్ద సిపాయి అంటే ఈ రోజు వీళ్ళతోనే అబద్ధాలు ఆడిచ్చిండ్రు. రాహుల్ గాంధీతో అబద్ధాలు ఆడిచ్చినట్టే, ప్రియాంక గాంధీతో అబద్ధం ఆడిచ్చినట్టే, అక్కడ నిలబడి పెద్దలందరితో అబద్ధం ఆడిచ్చినట్టే. అందుకనే ఈ రోజు ఇంత పెద్ద ఉద్యమం జరిగినా ఎక్కడో రిజర్వేషన్ల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి అమిత్ షా గారు పార్లమెంట్ లో అవమానపరిచిండ్రని చెప్పి ఆయన పేరు బాదిబా తీయని ఒక ఫ్యాషన్ అయిపోయింది అన్నారని చెప్పి అంటే దాని నిరసన కార్యక్రమాలు మరి ఢిల్లీకి వెళ్ళి హైదరాబాద్కి వచ్చిన పెద్దలు మరి బాబాసాహెబ్ గారి అంబేద్కర్ ఫోటో పెట్టుకొని ఆయనతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు కూడా ఇంక్లూడింగ్ పీసీసీ వీళ్ళందరూ కూడా మరి రోడ్ల పైన బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మను ఏది అమ్ముకుంటే తిరిగిందని అని అనుకోవాలన్నా వీళ్ళను? ఎందుకంటే ఎప్పుడైతే మీరు వీటి గురించి మాట్లాడతలేరో తెలంగాణలో ముఖ్యంగా బహుజన బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు నియామకాల అన్యాయం జరుగుతుంటే, రిజర్వేషన్ల అన్యాయం జరుగుతుంటే మీరు మాట్లాడాల్సింది పోయి పోరాడాల్సింది పోయి దీనికి ఈరోజు మీరు ఎక్కడ కూడా న్యాయం జరగకుండా, దీని గురించి ఎక్కడ కూడా ఈ సబ్జెక్ట్ ఎత్తకుండా, దీని గురించి కనీసం మీరు పలకరించే పరిస్థితి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదనంటే ఈరోజు నిజంగా మీకు మీకు మరి ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన బిడ్డల పైన, మీకు నిరుద్యోగుల పైన, ఈడబ్ల్యూఎస్ వాళ్ళ పైన, మీకు మైనార్టీల పైన మీకు ఎంత ప్రేమ ఉందో మీకు స్పష్టంగా ఈరోజు కనబడుతుంది. ఈ స్కూటర్లు ఇస్తారంటే నాలుగు వేలు ఇస్తాను, రెండు లక్షలు, అన్ని అబద్ధం అబద్ధం అబద్ధం. ఇప్పుడు అబద్ధాల అబద్ధాల పునాదుల పైన, మోసాల పునాదుల పైన ఒక మోసకరమైన ప్రభుత్వం ఈరోజు ప్రజాకంటక ప్రభుత్వం, ప్రజలను ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం అంటారు, నిరుద్యోగులను జేబులు ఖాళీ చేసే ప్రభుత్వం ఈ రోజు నిగురు నిరుద్యోగులకు ఆశలు చిగురించినట్టే చిగురించి ఈ రోజు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లిన ప్రభుత్వం ఈ రోజు తెలంగాణలో ఉన్నదని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మేము బక్క జడ్సన్ ఫ్యాక్స్ ఈరోజు నిరుద్యోగులు వెంబడి నిలబడుతుంది. ఇంకా కొన్ని ఇంకా కొన్ని మా ప్రోగ్రామ్స్ కూడా దీనిపైన నిరుద్యోగులు తీసుకుంటాం. ఖచ్చితంగా ఈరోజు మాట ఇచ్చినాం, దాటినాం, ముఖ్యమంత్రి అయినా మేము ఏమన్నా చేస్తామంటే నడవది నడవది నడవది. గుర్తు చేస్తాం మేము మేము ఖచ్చితంగా గుర్తు చేస్తాం, ఏలెత్తి చూపెడతాం, నిలదీస్తాం నిలదీస్తాం.
మీరు ఖచ్చితంగా ఈరోజు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వచ్చే రోజులలో రాహుల్ గాంధీ గారి, ప్రియాంక గాంధీ గారు రాష్ట్రానికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు, రాష్ట్రంలో తిరిగే పరిస్థితి ఉండదు. ఈ మోసాలు ఇదే విధంగా కొనసాగితే, వీళ్ళతో మోసాలు చేపిస్తే వీళ్ళతో మోసాలు చేపిస్తే మా మంచితనం చూసినాం, మా లాయల్టీ చూసినాం, తిరుగుబాటు కూడా చూస్తారు. తెలంగాణ అమాయకత్వం కూడా చూసిండ్రు, తిరుగుబాటు కూడా చూస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి, నిరుద్యోగులకు న్యాయం చేయండి. ఈరోజు ఏజ్ దాటిపోతున్నాయి, పెళ్లి వయసు దాటిపోతున్నారు. ఇంట్లోకి వెళ్ళి వచ్చే డబ్బులు ఈరోజు మీరు నాలుగు వేల రూపాయలు ఇస్తే వాళ్ళకు పారాలకు, రూమ్ కిరాయికో, మెస్ ఛార్జ్కో, దేనికో ఒకటి పనికి వచ్చేది. ఈరోజు ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ప్రతి వర్గాన్ని కూడా ఈరోజు మీరు మోసం చేసుకుంటా, ఈరోజు ముఖ్యంగా నిరుద్యోగులు బస్ యాత్ర చేసి ఊరూరు తిరిగి మీకు ఓట్లు వేపిస్తే ఈరోజు కనీసం వాళ్ళ కృతజ్ఞతగా వాళ్ళకు ఏదైనా వాళ్ళకు వాళ్ళ ఆశల పైన మరి అడియాస చేయకుండా సిగిరించిన వాళ్ళ ఆశకు పెరిగి పెద్దగా ఫలించేటట్టుగా చేయాలనే ఆలోచన ప్రభుత్వాన్ని చేయలేకపోవడం నిజంగా బాధాకరం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నిరుద్యోగుల తరపు నిలబడతాం మేము. నిరుద్యోగులు ఎక్కడ నిరాశ నిస్పృహాన్ని పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో మన ఫలాలు మనం ఎట్లా తీసుకోవాలో కూడా మనకు బాగా తెలుసు. జై తెలంగాణ, అమరవీరులకు జోడ జోహార్లు. చూడండి బక్క జడ్సన్ ఫ్యాక్ట్స్. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాలు ప్రతి విషయం కూడా అమ అన్ని రాజకీయాల అతీతంగా ఈరోజు ప్రతిదీ కూడా మీకు ఉపయోగపడేగా చేస్తాం. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం చేయది. జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా రేపో ఎల్లుండో నేనే మీకు పోస్టుల వైజ్గా మరి దాదాపు ఒక గంట గంటన్నర వీడియో ఉండేటట్టుగా రెండు లక్షల పోస్టులు ఎన్నెళ్ళ ఎల్ల ఎన్నెళ్ళ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో నేను మీ మీ దృష్టికి తీసుకురాని వచ్చే ప్రయత్నం చేస్తాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.